ఈరోజు హుస్నాబాద్లో స్టేడియం అభివృద్ధికి సంబంధించి గౌరవ క్రీడల శాఖ మంత్రి శ్రీహరి గారు, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారు తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతము క్రీడల అభివృద్ధికి అన్ని రకాల సహకారం చేస్తామని చెప్పినారు. ఇటీవల కాలంలో ఈతకు వెళ్ళిన పిల్లలు చాలామంది చెరువులలో పడి చనిపోతున్న దృష్ట్యా హుస్నాబాద్ కేంద్రంలో పిల్లలు ఈత నేర్చుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూల్ కావాలనగానే మానవత్వంతో వారు హృదయంతో మాకు స్విమ్మింగ్ పూల్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పినారు, దానికి కూడా ధన్యవాదాలు. క్రికెట్ గ్రౌండ్కు స్థలం కేటాయించగానే తప్పకుండా దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి అది కూడా అనుమతిస్తామనే మాట చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొంచెం స్థల సేకరణ విషయం ఉంది. ఇవి రెండు విషయాల్లో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులందరినీ, క్రీడా ప్రేమికుల్ని, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను, పేరెంట్స్ అందరూ కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం ఆటల్లో నెంబర్ వన్ ఉండే విధంగా ప్రభుత్వం తెచ్చిన స్పోర్ట్స్ పాలసీని కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని వినియోగించుకొని రాబోయే కాలం లోపల ఇప్పటికే కబడ్డీకి సంబంధించి దేశంలోనే హుస్నాబాద్ పేరు తీసుకొచ్చినారు. అదేవిధంగా అన్ని క్రీడల్లో దేశంలోనే హుస్నాబాద్ ప్రాంత పేరు తేవాలని ఆకాంక్షిస్తాం.